అందరికీ నమస్కారం. కళ్యాణము చూతము రారండిలో భాగంగా ఇప్పుడు కన్యాదానం. ఈ కన్యాదానానికి ముందర మహాసంకల్పం అయిపోయింది. ఈ మహాసంకల్పంలో కన్యాదాత వధువు యొక్క ఆయుష్ అభివృద్ధి కొరకు కన్యాదాన సమయం అందున్న ఈ సంకల్ప పారాయణంలో ఈ భూమండలంలోని అనేక పర్వతాలు, నదులు, పుణ్యక్షేత్రాలు, దేశాలు, పుణ్యపురాలు, ద్వీపాలు, వర్షాలు, ఖండాలు, అరణ్యాలు, షోడశోపచార రాజులు, షట్చక్రవర్తులు, భూమండల విస్తీర్ణం మొదలగు వివరాలను తెలుపుతూ తన వంశంలోని అటు 7 తరాలు ఇటు 7 తరాల పితృదేవతలు నరకలోకం నుండి శాశ్వత బ్రహ్మలోక నివాసం పొందటానికి సాలంకృత కన్యాదానాన్ని చేస్తున్నట్లు చెబుతాడు. కన్యాదానం అంటే కన్యను వరునికి దానంగా ఇవ్వటం. అసలు దానము అంటే తనదైన ఒక వస్తువును ఇతరులకు ఉచితంగా ఇచ్చుట అని అర్థం. అది విద్య, భూమి, వస్తువులు, కన్య ఏదైనా కావచ్చు. పెండ్లి సందర్భంలో కన్యను ఇచ్చున్నది కనుక కన్యాదానము అన్నారు. ఈ కన్యాదానం ఒక రకమైన దానమే అయినా ఇది విభిన్నమైంది. దీనికి ఎంతో విశిష్టత ఉంది. సంతానార్థం, త్రిధర్మ రక్షణార్థం కన్యాదానం చేస్తారు. ఒక్కో యుగంలో ఒక్కో ధర్మానికి ప్రాముఖ్యతను ఇచ్చింది శాస్త్రం. కృతయుగంలో తపస్సుకు, త్రేతాయుగంలో జ్ఞానానికి, ద్వాపర యుగంలో యజ్ఞాలకి, కలియుగంలో దానానికి విశిష్ట స్థానం ఉంది అని పరాశర స్మృతి చెబుతోంది. మొత్తం మీద దానాలు 16 రకాలు. వాటినే షోడశ దానాలు అంటారు. 4 దానాలకు ఎంతో విశిష్టత ఉంది. ఆ 16 దానాల్లో 4 దానాలకి ఎంతో విశిష్టత ఉంది. అవి కన్యాదానం, గోదానం, భూదానం, విద్యాదానం. ఈ నాలుగిటిని కలిపి చతుర్విధ దానాలు అంటారు. కాగా దేన్నైనా దానాన్ని చేసినప్పుడు దానం చేసేవారు దానిపై తమకున్న సంపూర్ణ హక్కులను కూడా దానం స్వీకరించే వారికి ఇవ్వాలి. అంటే దానం ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి అన్ని హక్కులను ఇవ్వాలి. అలా కాకుండా పరిమితుల మినహాయింపులతో, అంటే మాకు పాలు కావాలి, ఇప్పుడు ఆవు గోదానం చేశారనుకోండి, సగం పాలు మాకు ఇవ్వాలి, ఇట్లాంటివన్నీ పరిమితులు ఉండకూడదు. పరిమితుల మినహాయింపులతో కూడిన దానాన్ని చేయటం సరికాదు. పైన చెప్పిన చతుర్విధ దానాల్లో విద్యాదానం. విద్యాదానం అంటే విద్యని ఎంతమందికైనా దానం చేయొచ్చు. అది ఎంతమందికి దానం చేస్తే అంత విద్య మనకు పెరుగుతుందే తప్ప మన దగ్గర నుంచి పోదు. అంతేకాకుండా ఆ విద్యని దానంగా తీసుకున్న వాళ్ళకు కూడా దక్కుతుంది. మరి మిగిలిన దానాల్లో భూదానం, గోదానం. భూదానంలో భూమి మీద, గోదానంలో గోవు మీద అన్ని హక్కులను దానం పుచ్చుకునే వారికి ఇస్తారు.
ఆ దానం స్వీకరించిన వారు వాటిని అనుభవించవచ్చు, ఎవరికైనా ఇవ్వవచ్చు, అమ్ముకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. దానం ఇచ్చిన వారు అదేమని అడగటానికి ఇక వీలుండదు. అందుకే దానమిచ్చే సందర్భంలో సంప్రదదే నమమ అని దాత చేత అనిపిస్తారు. అంటే ఇక నుండి ఇది నాది కాదు అని అర్థం. కానీ కన్యాదానం మాత్రం ఇందుకు భిన్నంగా ఉంటుంది. కన్యను కన్యాదాత దానం ఇచ్చినప్పటికీ ఆ కన్య మీద వివాహమైన తర్వాత కూడా తల్లిదండ్రులకు కొంత హక్కు ఉంటుంది. కన్యను దానం ఇచ్చినంత మాత్రాన తల్లిదండ్రులు ఆమెను వదులుకున్నట్లు కాదు. వివాహం తర్వాత కూడా అమ్మాయి ఆమె తల్లిదండ్రుల మధ్య ప్రేమానురాగాలు అలాగే ఉంటాయి. అమ్మాయికి కానీ వాళ్ళ అమ్మా నాన్నల మధ్య కానీ రాకపోకలు ఉంటాయి, ప్రేమాభిమానాలు ఉంటాయి. అమ్మాయి అత్తగారింటికి వెళ్ళిన తర్వాత కూడా ఆమె యోగక్షేమాలను తల్లిదండ్రులు చూస్తూనే ఉంటారు. అందుకే కన్యాదాన సమయంలో తుభ్యమహం సంప్రదదే అని మాత్రమే చెప్పించి చివర ఉండే నా మమ అనే పదాన్ని ఉద్దేశపూర్వకంగానే చెప్పించరు. కన్యాదానం యొక్క లక్ష్యం ఒక్కటే, పుట్టింట్లో లభించిన ప్రేమాభిమానాలు, రక్షణ, ప్రోత్సాహకాలు అత్తింట్లోనూ నిరాటంకంగా లభించాలన్నదే కన్యాదాత ముఖ్య ఉద్దేశం. కన్యకు వివాహం దాకా తండ్రి, వివాహానంతరం భర్త, వృద్ధాప్యంలో పిల్లల సంరక్షణ కావాలి. వివాహ సమయంలో వధువు తండ్రి లేదా వధువు తరఫున పెండ్లిపీటలపై కూర్చున్న కర్త ఎవరైనా కన్యాదానాన్ని చేస్తారు. కన్యాదాన సమయంలో కన్యాదాతకు కుడివైపున అతని భార్య, ఎడమ వైపున కన్యా కూర్చొని ఉంటారు. కన్యాదానం అప్పుడు వధువు దోసిట్లో అక్షతలు, తమలపాకులు, దర్భలు, చిల్లర నాణాలు, పూలు, కొబ్బరి బొండం, మంచి గుమ్మడికాయ, గంధపు చెక్క, బంగారం మొదలగునవి ఉంచి వరుని దోసిట్లో ఆమె దోసిలను ఉంచుతారు. ఇక వధువు తండ్రి దీక్షా కంకణం ధరించి తన కుడి చేతిని వధువు యొక్క చేతిలో ఉన్న కొబ్బరి బొండం పైన పెట్టి తన ఎడమ చేతిని వరుని చేతి కిందగా ఉంచుతాడు. వధువు తల్లిదండ్రులు తమ గత కర్మలన్నింటినీ కడిగివేయగల అత్యంత వినయపూర్వకమైన ఆచారంగా ఈ కన్యాదానాన్ని భావించి మరోసారి మమ సమస్త పితృణాం నిరతిశయ అంటూ ఆ మంత్రం ద్వారా సంకల్పం చేసి కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోక జిగీషయ విశ్వంభర సర్వభూత సాక్షిణ్యః సర్వదేవతాః ఇమాం కన్యాం ప్రదాస్యామి పితృణాం తారణాయ చ.
అంటూ పురోహితులు మంత్రం చెప్తుంటే దాన్ని తన వాళ్ళ మనసుల్లో ఈ వివాహం సంస్కారానికి దయచేసిన పెద్దలారా, నా కుమార్తె అయిన ఈ కన్యామణిని బ్రహ్మ వివాహ విధిగా శ్రీమన్నారాయణ స్వరూపుడైన ఈ వరునికి ధర్మ ప్రజోత్పత్తి కోసం దానం ఇస్తున్నాను. ఈ పుణ్యకార్యం వల్ల నా తాత ముత్తాతలైన 12 తరాల పితృదేవతలకు పుణ్యం లభించుకాక అని మనసులో సంకల్పించుకుంటూ తమ కుమార్తెకు జీవితంలో ఎలాంటి కష్టాలు రాకుండా ప్రమాణం తీసుకుంటూ ఆ కన్యాదాతలు వధువు చేతుల మీదుగా, అంటే వధువు తల్లి వధువు చేతుల మీదుగా వరుని అరచేతిలో పడేటట్లుగా పవిత్ర జలాన్ని ఆవు పాలను పోస్తూ ఉంటారు. ఆ పవిత్ర జలం కానీ ఆవు పాలు కానీ ప్రవహించే విధానం వారి కుమార్తె చేతిలో నుండి వరుడి చేతిలోకి పడేలా చేస్తుంది. ఈ పవిత్ర జలాన్ని లేదా ఆవు పాలని ఆ వధువు చేతిలో ఉన్న పువ్వులు, పండ్లు, కొబ్బరి బొండం మొదలగు వాటి ద్వారా వధువు యొక్క వేళ్ల ద్వారా ఆ వరుని యొక్క చేతిలోకి పడుతూ ఉంటాయి. ఈ విధంగా వధువు తల్లి నీటిని ఆవు పాలను వధువు దోసిట్లో పోస్తూ ఉండగా దేవీ దేవతలను ప్రార్థిస్తూ ఉదకంతో సహా కన్యాదానం చేస్తారు. ఇంకా ఈ కన్యాదాన సమయంలో కన్యాదాత, ఓ వరుడా, సర్వదేవతల సాక్షిగా సర్వభూతాల సాక్షిగా నా పుత్రికను నీకు విధిపూర్వకంగా వేదమంత్ర సహితంగా దానమిస్తున్నాను. ఓ విష్ణు స్వరూపుడవైన వరోత్తమ, దీనివల్ల నాకు బ్రహ్మలోక ప్రాప్తి కలుగ్గాక. ఇంకా ఈ విధంగా చెబుతాడు. బంగారు ఆభరణాల అలంకృతమై ఉన్న లక్ష్మీదేవి వంటి కన్యను శ్రీ మహావిష్ణువు వంటి నీకు దానం ఇస్తున్నాను. దాని వలన నాకు బ్రహ్మలోకం వస్తుంది. దీనిని విశ్వంభరుడు, పంచభూతాలు, సర్వదేవతలు సాక్షులుగా ఉంటారు అంటూ కన్యాదాత తన గోత్రాన్ని వెనుకటి 3 తరాల వారి పేర్లు చెబుతాడు. ఫలానా వారి ముని మనవరాలు, ఫలానా వారి మనవరాలు అయిన నా కుమార్తెను ఫలానా వారి ముని మనవడు, ఫలానా వారి మనవడు, ఫలానా వారి కొడుకు కుమారుడు అయిన వరునికి హిరణ్యోదక ధారాపూర్వకంగా కన్యాదానం చేస్తున్నాను అని పురోహితుల మంత్రాల ద్వారా వారి మనసులో ఉన్న భావాన్ని వెల్లడి చేస్తారు. ఈ కన్యాదానం చేసేంత వరకు కన్యాదాతలు ఉపవాసం ఉండాలి. ఈ కన్యాదానం చేసేటప్పుడు చదివే మంత్రాల్లోని సారాంశం ఒకసారి తెలుసుకుందాం. అష్టాదశ వర్షాత్ కన్య అనే మంత్రం ద్వారా ఓ వరుడా, కుమారునితో సమానంగా పెంచుకున్న 18 సంవత్సరాల వయసు గల ఈ కన్యను నీకు దానముగా ఇస్తున్నాను. నీవు ప్రేమాభిమానాలతో చూసుకో అని వధువు తండ్రి వరునితో అంటాడు.
ఈ విధంగా వరునిచే ప్రమాణం చేయిస్తాడు. తదుపరి వరుని లక్ష్మీనారాయణ స్వరూపంగా భావించి కాళ్ళు కడిగి అర్ఘ్యపాద్యాలనిచ్చి కన్యాదానం చేస్తాడు. వరునిచే దాత ప్రమాణం చేయిస్తాడు. ఏమని? ధర్మేచ అర్థేచ కామేచ త్వయి ఏషా నాతి చరితవ్య. ధర్మములందును అర్ధకామములందును ఈ వధువుని అతిక్రమించి గృహస్థాశ్రమ ధర్మములను సాగించరాదు అని అడుగుతాడు. ఇక్కడ ఒక విషయం గమనించండి. ధర్మేచ అర్థేచ కామేచ నాతిచరామి అని మాత్రమే అనిపిస్తారు. అంటే ధర్మమునందు మోక్షం వాగ్దానంలో చేర్చబడలేదు. ఎందుకంటే మోక్షము వైవాహిక సంబంధంతో సంబంధం లేకుండా స్వతంత్రంగా అనుసరించబడుతుంది. అప్పుడు వరుడు నాతిచరామి అని అంటాడు. అంటే నేను పై ప్రమాణములతో అంగీకరించుచున్నాను అని. అంతేకాకుండా వరుడు కన్యను స్వీకరిస్తూ శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం ధర్మ ప్రజా సంపత్త్యర్థం స్త్రియం ఉద్వహే అంటే దాని అర్థం శ్రీ పరమేశ్వరుని ప్రీతి కోసం ధర్మబద్ధ సంతాన సంపద కోసం ఈ కన్యను వివాహం చేసుకొనుచున్నాను అని పెద్దలందరి సమక్షంలో చెబుతాడు. ఇప్పటిదాకా మామ అల్లుళ్ళ ప్రమాణాలు అయిపోయినాయి. ఇప్పుడు వధూవరుల ప్రమాణాలు ఏంటో చూద్దాం. వరుడు వధువుచే ప్రమాణం చేయిస్తాడు. ఏమని? ధర్మేచ అర్థేచ కామేచ తుభ్యం ప్రజా సహత్వ ధర్మచ్చ ప్రతిపాదయామి. ధర్మములందును అర్థములందును కామాదులందును సంతానోత్పత్తి ప్రక్రియాదులందును నీతోననుసరించి గృహస్థాశ్రమ ధర్మాదులను ఆచరించెదను. నీవు కూడా నాతోనట్లే ఆచరించాలి అని ఒకరికొకరు ప్రమాణాలు చేసుకుంటారు. ఇంకా వరుడు భార్యను అతిక్రమించనని, అంటే ధర్మకార్యాలను ఆమెతో కలిసే ఆచరిస్తానని, ధనం విషయంలో ఆమెకు ద్రోహం చేయనని, పరస్త్రీ వ్యామోహం లేకుండా ఆమెపైనే మాత్రమే ప్రేమానురాగాలను కలిగి ఉండాలని అంటాడు. ఇంకా వరుడు అర్యమాణంను దేవా కన్యా అగ్ని అంటూ మంత్రాల ద్వారా పూర్వకాలమున స్త్రీలు అగ్నిదేవుని పూజించి కోరిన భర్తను పొందేవారు. లోకోపకార స్వభావము గల అగ్నిదేవుడు ఈ వధువునకు వివాహానంతరము పుట్టింటి మీద మమకారమును తగ్గించి అత్తింటి మీద అభిమానమును కలదాన్నిగా చేయవలను అని అర్థం. ఇంకా ఏం చెబుతున్నాడు? సుమంగళీరియం అంటూ మళ్ళీ మంత్రం ద్వారా ఓ పెద్దలారా, సుమంగళిగా సౌభాగ్యవతిగా దీర్ఘాయుర్దాయముతో ఉండు ఈ వధువును మీరందరూ వచ్చి చూసి ఇంకనూ సౌభాగ్యవతివి దీర్ఘాయుష్మంతురాలివి కావాలనని ఆశీర్వదించండి అని ప్రార్థించాట.
ఇప్పుడు ఈ కన్యాదానం వల్ల ఫలితం ఏముంటుందో చూద్దాం. కన్యాదాన ఫలం. కన్యాదానం ఎంతో గొప్పదానంగా చెప్పబడింది. దీన్ని మహాదానాలలో ఒకటిగా చెబుతారు. ఈ కన్యాదానం వలన కన్యాదాతతో పాటు ముందు 10 తరాల వారు, అదేవిధంగా తర్వాత 10 తరాల వారు కూడా, అంటే మొత్తం 21 తరాల వారు తరిస్తారట. ఇంకా దీనివలన ఎన్నో యజ్ఞాలు చేసినంత ఫలం, సమస్త సంపదలతో కూడిన భూమండలాన్నంతా దానం చేసినంత ఫలితం కూడా లభిస్తుందట. అదేవిధంగా గంగానదిలోని ఇసుకను సప్తఋషి మండలం వరకు ఎత్తైన రాశిగా పోసి ఆ రాశి నుంచి ఒక్కొక్క ఇసుక రేణువును తీయటానికి ఎంతకాలం పడుతుందో అంతకాలం కూడా కన్యాదాతకు బ్రహ్మలోక నివాసం కలుగుతుందట. ఇంకా సూర్యమండలం వరకు నువ్వులను రాశిగా పోసి ఒక్కొక్క గింజ తీసేందుకు ఎంతకాలం పడుతుందో అంతకాలం కన్యాదాత బ్రహ్మలోక నివాసాన్ని పొందుతాడని కూడా చెప్పబడింది. ఇంకా గ్రహమండలం వరకు గోధుమలను రాశిగా పోసి ఒక్కో గోధుమ గింజను తీయటానికి పట్టినంత కాలం కూడా కన్యాదాతకు బ్రహ్మలోక నివాసం కలుగుతుందట. ఇక నక్షత్ర మండలం వరకు ఎద్దుతోక వెంట్రుకలను రాశిగా పోసి ఒక్కో వెంట్రుకను తీయటానికి ఎంతకాలం పడుతుందో అంతకాలం కన్యాదాత బ్రహ్మలోక నివాసాన్ని పొందగలుగుతాడు. అందుకే కన్యాదానం వలన మానవ జన్మ చరితార్థం అవుతుందనే భావన ఉంది. ఈ విధంగా పెండ్లి కుమారిని దైవస్వరూపిణిగా భావించి కాళ్ళు కడగటం, పూజించటం, కన్యాదానం చేసి ఉత్తమ సంతానాన్ని కనమని, 100 సంవత్సరాలు సుఖంగా అన్యోన్యంగా జీవించమని ఆశీర్వదించే మామగారు హిందువులకే సొంతం. హిందూ వివాహ పద్ధతిని గౌరవించే యువకులకే సొంతం. ఈ విధంగా మామ అల్లుళ్ళు, వధూవరులు ఎన్నో ప్రమాణాలు చేసుకొని వివాహం చేసుకోవటం అనేది ఎంత గొప్పదో కదా. ఇది హిందూ వివాహ వ్యవస్థ గొప్పతనం కాదా మరి? మంగళాష్టకాలతో మళ్ళీ కలుద్దాం.